దాంతో 8 అయినాయి కదా ముక్కలు. ఇప్పుడు దీంతో సాల్ట్ కూడా, క్రిస్టల్ సాల్ట్, ఇది దొడ్డుప్పు అంటారు కదా, దాన్ని కూడా ఒకటి పోసుకోవాలి కరెక్ట్గా. ఒకసారి లేపట్టండి ఆంటీ. ఇదిగోండి 8కి ఇది ఒకటి నిండుగా.
ఒక లోట.
ఒకటి సాల్ట్ వేసాం కదా, కారం కూడా సేమ్ ఈక్వల్ క్వాంటిటీనే, కారం కూడా సేమ్ వేసుకోవాలి నిండుగా ఒకటి మొత్తం.
ఒక లోట.
కారం కూడా 3 మ్యాంగోస్ అయితేనే ఈ క్వాంటిటీ. మనం ఇంట్లో పట్టించుకుంది అయితే ఆ కారాన్ని బట్టి వేసుకోండి. ఇది కారం తక్కువ ఉంటుంది, కలర్ ఎక్కువ ఉంటుంది కదా అంటే. ఆవు పొడి కూడా సేమ్ ఒక లోట మొత్తం పోసుకోవాలి.
ఒక లోట. చేత్తోటి
చేయితోటి వేసేయండి. మెంతి పొడి ఇంత,
ఇదిగోండి 4 స్పూన్లంతా.
ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా చిన్న స్మాల్ సైజు, అంత వేసుకుంటే సరిపోతుంది మెంతి పొడి.
అందుకే తిప్పేద్దాం అనుకున్నాం. 4 స్పూన్లు వేసి వెయ్యి.
చూడు గౌతమ్, గౌతమ్
పసుపు దీంతో ఒక టీ స్పూన్ ఉంటుంది కదా, దాంతో 3 స్పూన్స్ వేసుకోండి. ఇది స్మాల్ సైజ్ కాబట్టి 4 స్పూన్స్ వేస్తూ ఉంది.
పేస్ట్ ఇచ్చి
జాడీ తీసేయండి, కట్టేసి తీసి
వెల్లుల్లిపాయ పేస్ట్ మొత్తం వేసేనా?
చూపించు.
వెల్లుల్లి పేస్ట్ హాఫ్ కేజీ.
హాఫ్ కేజా?
మరి 8 కదా, 8కి 8 లోటాలకు హాఫ్ కేజీ కాకపోతే
హాఫ్ కేజీ వెల్లుల్లి పేస్ట్.
దీంతో 8 కాబట్టి half KG correct. Half KG paste పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది.
అవి కూడా ఉన్నాయా బేబీ?
కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, గ్రేవీ బాగుంటుంది.
వెల్లిపాయలు మనం అంత రోల్సిన ఉన్నాయి తీసుకొచ్చిన.
కూడా ఇచ్చేసే వేసేసేలే.
వేసేనా? ఇప్పుడు పచ్చడి పట్టే రోజు ఒక ఆయిల్ ప్యాకెట్ సరిపోతుందండి. ఎందుకంటే ఎక్కువ ఆయిల్ వేస్తే మనము దొడ్డుప్పు కదా వేసేది, అది కరగదు అనమాట ఆయిల్ ఎక్కువ ఉంటే. అందుకే ఒకే ఆయిల్ ప్యాకెట్ తోటే ముక్కలన్నీ కలిపేసుకొని ఉప్పు కారము దాంట్లో మళ్ళీ ఆ ముక్కలను వేసి అప్పుడు డబ్బాలకు ఎత్తుకోవాలి. సెకండ్ డే 3 టైమ్స్ కలపాలండి, అది కూడా చేయితోనే కలపాలి, అప్పుడే ఉప్పు మంచిగా కరుగుద్ది. థర్డ్ డే మనకి ఇప్పుడు అదంతా కరిగిపోయిన తర్వాత ఎన్ని ఆయిల్ ప్యాకెట్స్ పడతాయో అప్పుడు చూసుకొని పోసుకోవాలండి, అంతే. ఇంకా ఈజీ. చూసారు కదా మెథడ్ ఎంత ఈజీగా ఉందో.
ఇదే చేయలేము.
పల్లి నూనెతోటి కూరలు కూడా భలే అనిపిస్తాయి కదా స్మెల్.
వెనక పల్లి నూనె వాడుకునేవాళ్ళం కూరల్లోకి, ఇప్పుడు కానీ
నేను పల్లి నూనె వాడను.
హెల్త్ కూడా మంచిదంట అంటే కూరలోకి.
ఇప్పుడు మళ్ళీ అందరూ గానుగ నూనెలు వాడుతున్నారు కదా.
ఆహా, మనం సన్ఫ్లవర్ వాడతాం కదా.
గానుగ సన్ఫ్లవర్ ఆయిల్ ఉందా? అది దీనికంటే డబుల్ రేటు ఉంది.
అవునా? ఎందుకు
ఏమో, ఇది 350 కదా, అది
350 అంటే ఎంత దేవి?
550 అంట.
సన్ఫ్లవర్ గానుగ. నాకు వెల్లుల్లిపాయలు లేవు. రేపు వేసుకోవచ్చా అంటే?
మేము కూడా రేపే వేసుకుంటాం.
నేను తెస్తా సరిపోదు.
నేను మిక్సీ పట్టేసా,
నిన్నటవి కూడా, నిన్నటయ్యే.
తీసేయి.
ఇప్పటికే జనాలు
ఇది ఒకరిది అయిపోయింది.
గౌతమ్
ఇది చూడండి అంత రెడ్గా కనబడుతున్నారా?
గౌతమ్ అక్కడ క్లాక్ ఉందేమో చూడు.
ఆ మూత పెట్టేసింది. ఇది మా పక్కన దేవి అని ఉంటది అనమాట, వాళ్ళది.
అది కూడా దాంట్లో
తను ఏం చేసినా ఎక్కువ క్వాంటిటీ వేసుకుంది వదలదు అనమాట. చికెన్ పచ్చడి పెట్టినా 5 kgs పెడుతుంది, ఏది పెట్టినా 5 kgs కన్నా తక్కువ ఉండదు. ఇది ఏమంటుంది ఇప్పుడు ఇంత ఎందుకు పెట్టుకుంటున్నావు అంటే మా అబ్బాయికి పంపాలా అన్నది. వాడికి పంపించేది ఎంతనో ఎవడికి తెలియదు అది, కానీ పెట్టుడు మాత్రం ఎక్కువ పెట్టుద్ది.
అది ఆన్లోనే ఉందా?
మీరు ఎప్పుడైనా ఇట్లా పెట్టుకుంటారా? ఇలా పెట్టుకోండి, మంచి టైంపాస్. పచ్చడి పెట్టుకున్న ఫీలింగ్ రాదు, కష్టం అనిపించదు, అబ్బా పచ్చడి పెట్టాలా అన్న ఫీలింగ్ రాదు.
కష్టం ఉండదు. నలుగురు ఒక దగ్గర ఉండేటప్పుడు వేరే ముచ్చట్లు ఉండవు.
అవును ఉంటాయి దేవి, కొందరికి ఉంటాయి. ఇవన్నీ కాదు, మేము ఏదైనా ఇలాగే చేసుకుంటాం, అవునా కదా దేవి?
ఇలా చేసుకుంటే కష్టం అనిపించదు.
అవును, కానీ ఒకరి ఇల్లు పాడైతుంది, అది మా ఆంటీ వాళ్ళ ఇల్లు పాడైంది ఈరోజు.
ఆంటీ పని పెడుతుంది కాబట్టి ఇక్కడ చేసుకుంటున్నాను.
మా ఇద్దరి ఇల్లులేమో నీట్గా పెట్టేసుకొని వచ్చినాము, ఇల్లు చెత్త చెత్త చేసేసి.
ఆంటీ అయితే పని ఎక్కువ చేయగలదని.
తెలివి, దీన్ని తెలివి కూడా అంటారు కదా ఆంటీ?
ఏమమ్మా నన్ను అయితే ఈమె పిలిచింది, నేను అన్నా అక్కడ చేసుకుందాం అన్నా.
తెలివి ఉండాలి, కొన్నిటికి తెలివి కూడా ఉండాలి. ఇల్లు పాడవకుండా పచ్చడి అయిపోవాలని కథ, ఇలా బలి అయిపోతారు.
అమ్మో ఎక్కడ అంత లేదు.
దీంట్లో భలే టేస్ట్ ఉంటుంది కదా.
అది కొంచెం ఇది కొంచెం వేద్దాం.
మేమే చిన్నప్పుడు ఎప్పుడు తిరుమల పెడతారా అని నాకు పొయ్యి దగ్గరే ఉండేవాళ్ళం.
చెక్కేసుకుని రండి వీడియోలో.
పొయ్యి దగ్గరే ఉండేవాళ్ళం, ఎప్పుడు తిరుమల పెడతారా అని.
ఈ పచ్చడి అయిపోయిన తర్వాత కదా. అవును.
అమ్మమ్మ చేతి ముద్ద.
పచ్చడి కలపడం అయిపోయిన తర్వాత ఇంకా ఆంటీ వాళ్ళ ఇంట్లోనే ఆ గిన్నెలో అన్నం కలుపుకుంది అంటే భలే ఉంటుంది కదండి. ఎంతమందికి ఇష్టం? మాకైతే చాలా ఇష్టం. అందుకే అందరం ఒక దగ్గరే కూర్చొని ఇంకా అన్నం తినేసాము. చూడండి పచ్చళ్ళు భలే కనబడుతూ ఉన్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.